హాయ్ అండి, welcome to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి పప్పు టమాటా అండి. కొంతమంది టమాటో పప్పు అని కూడా అంటారు. ఈ రెసిపీ చాలా ఈజీగా అయిపోతుంది. పిల్లల లంచ్ బాక్స్లోకి మార్నింగ్ మనం ఈజీగా ఈ పప్పు టమాటాని చేసుకోవచ్చు. మరి రెసిపీ స్టార్ట్ చేద్దాం పదండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక గ్లాస్ కందిపప్పు వేసుకోవాలండి. దీన్ని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. దీన్ని ఒక ఇరవై నిమిషాల పాటు పక్కన పెట్టుకుంటే కందిపప్పు త్వరగా ఉడుకుతుందండి. అందుకే ఒక ఇరవై నిమిషాలు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కుక్కర్ తీసుకోండి. కుక్కర్ తీసుకొని ఇరవై నిమిషాల పాటు నానబెట్టిన ఈ కందిపప్పుని కుక్కర్లో వేసుకోండి. ఇప్పుడు కొంచెంగా కరివేపాకు వేసుకొని ఒక మూడు మీడియం సైజ్ టమాటాలు తీసుకున్నానండి. అలాగే ఒక ఐదు ఆరు పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను. అలాగే రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు కూడా పొడవుగా కట్ చేసి వేసుకోవాలండి. అలాగే పావు టేబుల్ స్పూన్ పావు టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల కారం వేసుకొని సరిపడా వాటర్ కూడా వేసుకొని ఈ పప్పు మూడు లేదా నాలుగు విజిల్స్ వచ్చే వరకు పప్పును ఉడకబెట్టుకోవాలండి. స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకోవాలి. మూడు లేదా నాలుగు విజిల్స్ వచ్చే వరకు. నాలుగు విజిల్స్ తర్వాత పప్పు ఈ విధంగా ఉడికింది. ఇందులోనే సాల్ట్ కూడా వేసుకున్నానండి. సాల్ట్ వేసిన పిక్ మిస్ అయింది. అలాగే కొద్దిగా చింతపండు రసాన్ని కూడా వేస్తే పప్పు మరింత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు పప్పు గుత్తితో బాగా పప్పుని మెదపాలండి ఈ విధంగా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, అలాగే ఒక ఐదారు దంచిన వెల్లుల్లి రెబ్బలు కూడా ఇందులో వేసుకోవాలండి. ఇంగువ కూడా వేసానండి. ఇదంతా కూడా వేగిన తర్వాత కొంచెం కొత్తిమీర కూడా తాలింపులో వేయడం వల్ల పప్పు టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఈ తాలింపు ఎర్రగా వేగిన తర్వాత పప్పును తీసుకొచ్చి ఇందులో వేసుకోవాలండి. ఇప్పుడు దాన్ని బాగా కలుపుకోవాలి. ఉప్పు అది సరిపోయిందో లేదో ఇప్పుడు చూసుకుంటే సరిపోతుంది. చాలపోతే వేసుకోవచ్చు. నాకైతే సరిపోయిందండి. అంతేనండి, పిల్లల లంచ్ బాక్స్లోకి అలాగే ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి కూడా చాలా తొందరగా అయిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel. Thank you.